చాలామంది అనేటటువంటి ఏంటంటే సినిమాలలోనే వల్గారిటీ పెరిగింది, సినిమాల వల్లనే ప్రజలు చెడిపోతున్నారని అంటున్నారు కదా మేడం, మరి దాన్ని బట్టి ఏమని చూడాలి?
అంటే వాళ్ళ ఆలోచనలో మార్పు వచ్చింది అంతే. ఎందుకంటే సినిమాల వల్ల ఎందుకు చెడిపోతారండి? సినిమాలో ఒక మాట చెప్తా, కొన్ని సినిమాల్లో రక్తదానం చేస్తారు, కిడ్నీ దానం చేస్తున్నారు హీరోలు, వీళ్ళు ఇచ్చేస్తారా బయట చెప్పండి? మరి అది సామాజిక స్పృహ ఉన్న సినిమాలు చాలా వచ్చాయిగా. మన దాసరి నారాయణ గారు సామాజిక స్పృహ ఉన్న సినిమాలు తీశారు, శేఖర్ కమ్ముల గారు తీశారు, శేఖర్ కమ్మల. నాకేంటో ఈరోజు నాకు కొంచెం వీక్గా ఉంది, ఎందుకంటే లో బీపీ మొన్నే వచ్చి కొంచెం వీక్గా ఉన్నాను, దాంతో మాటలు కూడా తడబడి రోల్ అవుతున్నాయి ఫస్ట్ టైం. అయితే ఆయన చేశారని కాదు, ఠాగూర్ Cinema ఇలాంటి కొన్ని సినిమాలు మనం చెప్పుకుంటే ఆ సినిమాలన్నింటిలో హీరోలు చాలా మంచి పనులు చేశారండి, చాలా చేస్తున్నారండి, చాలా చాలా ఉన్నాయి సామాజిక స్పృహ ఉన్న సినిమాల్ని. మీరు అవి దాని నుంచి మీరు ఎందుకు మంచి అడాప్ట్ చేసుకోవట్లేదు? ఒక సినిమాలో ఒక హీరోయిన్ ఇట్లా హీరోని ఇట్లా చేసింది, విలనిజం చూపించింది, లేకపోతే సీరియల్లో ఒక చేశారు, లేకపోతే వీళ్ళు బార్లో తాగుతున్నారు, మందు కొట్టారు, ఇవే మాట్లాడుతున్నారే. అంటే సినిమాల వల్ల మీరెందుకు చెడిపోతారు? మీరు బయట ఏం చేస్తున్నారు సినిమాల్లో వస్తున్నాయి, మీకు అర్థం కాలేదు. ఫస్ట్ బయట ఇప్పుడు అత్తగారు కోడల్ని కొట్టింది, అత్తగారు కోడలు తగలబెట్టింది, రాఖీ సినిమాలు అదేగా చూపించారు, రాఖీ సినిమాలో అదేగా చూపించారు, తగలబెట్టారు. రాఖీ సినిమాలు మేము ఎక్కడ నుంచి తెచ్చాం? బయట జరుగుతుంది మేము చూపించాం. మేమేంది బయట నుంచి కథలు ఎక్కడ వస్తున్నాయండి? మీరు బయట ఏం చేస్తున్నారు అది మేము కథలుగా రాస్తున్నాం మా Cinema ఇండస్ట్రీలో, అదే చూపిస్తున్నారు. బయట జరుగుతున్నది ఇక్కడ జరుగుతుందని మేము విజన్ చూపిస్తున్నాం, విజన్ మాది.